అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ చేతులు కాలేక వారు శ్రీదేవి విన్నకోట గారు కిరణ్ ఇంకోసారి ఆలోచించు నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు అసలు మన కవితకి ఏం తక్కువని నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు చక్కని వినయ విధేయతలు అమ్మాయి అంత మంచి అమ్మాయిని దూరం చేసుకుంటే నువ్వు జీవితంలో చాలా బాధపడతావు కిరణ్కి చెప్పడానికి ప్రయత్నిస్తుంది అతని తల్లి శాంభవి కిరణ్ కవిత భార్యాభర్తలు వారి పెళ్ళయి ఆరేళ్లయింది ఒక బాబు కవిత తల్లిదండ్రులు పేదవాళ్లైనా వాళ్ళది మంచి సంప్రదాయ కుటుంబం కవిత అందమైన అమ్మాయి చాలా ఒద్దికగా నెమ్మదిగా ఉంటుంది ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే మనస్తత్వం కిరణ్ తత్వం ఆమె మనస్తత్వానికి పూర్తిగా వ్యతిరేకం అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ చాలా హడావుడి మనిషి కొత్త పోకడలు అట్టే ఇష్టం జీవితాన్ని ఎప్పుడూ ఒకే రీతిగా అనుభవించడం అతనికి నచ్చదు ఏదైనా కొత్తగా చేయాలి అనుకుంటాడు మంచివాడే ఎలాంటి వ్యసనాలు లేవు కానీ అతి నెమ్మదిగా పద్ధతిగా ఉండే కవిత అతనికి నచ్చట్లేదు పార్టీలకి పబ్బులకి రమ్మంటే రాదు అలాంటి వాటికి కవిత దూరంగా ఉంటుంది చాలా తెలివైనదే కానీ అందరితో అంత తొందరగా కలిసిపోదు బాగా అలవాటైతే తప్ప ఎవరితో తొందరగా స్నేహం చేయలేదు కిరణ్ చాలామంది అమ్మాయిల్ని చూస్తూ ఉంటాడు తన ఫ్రెండ్స్ భార్యలని ఇంకా బయట చాలామంది అమ్మాయిల్ని గమనిస్తూ ఉంటాడు వాళ్ళందరూ చాలా చక్కగా ఎలాంటి మొహమాటం లేకుండా ఎవరితోనైనా కలుపుకోలుగా కవ్విస్తూ నవ్విస్తూ మాట్లాడతారు కవిత అందంగా ఉంటుంది ఎంబీఏ చదివింది కానీ కలివిడిగా ఉండదు చాలా మొహమాటం సంప్రదాయ సిద్ధంగా రెడీ అవుతుంది కిరణ్ ఎన్నో మోడర్న్ డ్రెస్సెస్ సేరుకోరి తెచ్చినా వేసుకోదు నాకు చీరా చూడీదార్తోనే కంఫర్టబుల్గా ఉంటుంది ఇలాంటి పిచ్చి డ్రెస్సెస్ వేసుకోను అని కరాఖండిగా చెప్తుంది కిరణ్వి చెప్పాలంటే చాలా చిన్న చిన్న సమస్యలే కవితతో కానీ అవి అతను భూతద్దంలో నుంచి చూస్తున్నాడు ఆమె నుంచి విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నాడు ఆమెతో కలిసి ఉంటే తను ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది అతనికి కానీ తల్లి శాంభవికి ఈ విషయం నచ్చట్లేదు పచ్చని సంసారం చిన్నారి మనవుడు కూతురు లాంటి కోడల్ని దూరం చేసుకోవడానికి ఆమె సిద్ధంగా లేదు తన కాపురంలో తానే నిప్పులు పోసుకుంటున్న కొడుక్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది కాని అతను వింటేగా తన ముండితనం తనదే దేని విలువైన దాన్ని కోల్పోయిన తర్వాతే పోగొట్టుకున్న వారికి తెలుస్తుంది కిరణ్ నిర్ణయాన్ని వింటున్న కవిత కళ్ళల్లో నేళ్లు తానేం తప్పు చేసిందో తనకే అర్థం కాని అయోమయం బాబుని గుండెలు కదుముకుంటూ తను ప్రాణంగా ప్రేమించే భర్తకి దూరం అనే ఊహే భరించలేకపోతోంది కాని మాట్లాడటానికేముంది తన ప్రమేయం ఏమీ లేకుండానే అతను నిర్ణయం తీసుకున్నాడు నువ్వు నాకొద్దు అని తాను అమితంగా ప్రేమించే వ్యక్తే చెప్తూ ఉంటే నేను మీకు అవసరం లేకపోయినా మీరు నాకు అవసరం మీ కాళ్ళు పట్టుకుంటా నన్ను మీతోనే ఉండనివ్వండి అని తన అతన్ని బతిమాలి ఒప్పించాలా అలా అడగటానికి ఆమె అహం మనసు కూడా ఒప్పుకోలేదు అందుకే జరిగేది జరుగుతుంది అన్నట్టుగా నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయింది అతని తల్లి మాత్రం కిరణ్తో చాలా వాదించి విఫలమైంది సరే ఆఖరిగా ఒక విషయం చెప్తాను నువ్వు నీ భార్యకి మాత్రమే విడాకులు ఇస్తున్నావు నేను నా ఇవ్వట్లేదు కాబట్టి తన నుంచి విడిపోవటం అనేది జరిగితే నువ్వే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవలసి ఉంటుంది ఇప్పుడు నువ్వు చేసే పనితో నేను నా కొడుకుని పూర్తిగా కోల్పోతాను నాకు కూతురు మాత్రమే మిగులుతుంది నా కోడలు కవిత రూపంలో అంటూ తను చెప్పాలనుకున్నది నిష్కర్షగా చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది శాంభవి అమ్మ ప్రేమ గురించి కిరణ్కి తెలుసు తని రెండు రోజులు కూడా చూడకుండా ఉండలేదు విడాకులు తీసుకున్నా తను మళ్ళీ అమ్మా అంటూ కన్నెలతో వస్తే క్షమించేస్తుంది అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు రోజులు గడుస్తున్నాయి కిరణ్ వైఖరిలో ఎలాంటి మార్పు లేదు కవితతో అంటీ ముట్టనట్లుగానే ఉంటున్నాడు ఒకరోజు కవితని డైరెక్ట్గానే అడిగేశాడు నీ తీరు నాకు నచ్చటం లేదు నాకు నీతో జీవితం సంతోషంగా లేదు విడాకులు విడాకులిచ్చేసేయ్ కవిత అంటూ కవితకి ఏం మాట్లాడాలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాలేదు బతిమాలో బెదిరించో విడాకులు ఇవ్వకుండా ఉండొచ్చు కానీ నువ్వంటే ఇష్టం లేదన్న మనిషితో ఆత్మగౌరవాన్ని చంపుకొని కలిసి బతకడం ఎలా అనుకుంది సరే విడాకులకి ఒప్పుకుంటున్నాను అని చెప్పడంతో కిరణ్ సంతోషంగా ఇద్దరు అంగీకారంతో విడాకులకు అప్లై చేశాడు కవిత శాంభవితో అత్తయ్య నేను ఆయనకి విడాకులిస్తే ఇక్కడ ఉండను ఉండలేను నాకింకా మీ కోడలుగా ఎలాంటి హక్కు ఉండదు నేను నా బిడ్డను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పింది ఇందుకు శాంభవి మీరా ఒప్పుకోలేదు నాకు నా కొడుకు అవసరం లేదు కానీ నీకు ఒక తల్లిగా నా అవసరం ఉంది నాకు నువ్వు నా మనవడే కావాలి నిన్ను కాదనుకున్నవాడు ఎలా పోతాడో పోని నీకు దూరమైన నా కొడుకుతో నాకిక ఎలాంటి సంబంధం లేదు అని చాలా స్థిరంగా చెప్పేసింది శాంభవి అలా రోజులు గడుస్తున్నాయి శాంభవి కవిత మొహాల్లో నవ్వు దూరమైపోయింది వీసమెత్తైన ఉత్సాహం కనిపించట్లేదు కవితైతే ఏదో బాబు కోసం భారంగా బతుకుతున్నట్టే బతుకుతోంది ఆరు నెలల తర్వాత విడాకులొచ్చేశాయి కిరణ్ వేరే చోటకి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు తల్లి మాజీ భార్యల బాధాకరమైన మొహాల్ని అతను చూడలేకపోతున్నాడు అందుకే కొన్ని రోజులు ఇంటికి ఆ వాతావరణానికి దూరంగా వెళ్ళి సంతోషంగా ఉండాలి అనుకున్నాడు ప్రతీ నెల ఇంటికి డబ్బు పంపిస్తున్నాడు కానీ తన నుంచి విడిపోయిన భర్త పంపించిన డబ్బులు తీసుకోవటం కవితకి నచ్చట్లేదు ఒకరోజు అత్తయ్య నేను ఉద్యోగం చేస్తాను ఇక మీ అబ్బాయిని డబ్బు పంపించొద్దు అని చెప్పండి అని చెప్పటంతో కాస్త ఆలోచించు కవిత వాడి నుంచి విడిపోయిన ఆ డబ్బు తీసుకునే హక్కు నీకుంది అదీ కాకపోయినా నా కొడుకుగా నన్ను చూసుకోవలసిన బాధ్యత వాడిదే కదా అని శాంభవి అనటంతో చూడండి అత్తయ్య ఇప్పుడు నేను మిమ్మల్ని అమ్మా అనుకుంటున్నాను ఒక కూతురిగా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూ పోషించాల్సిన బాధ్యత నాదే ఇందులో మీ అబ్బాయికి ప్రమేయం లేదు నన్ను నా కొడుకే పోషించాలి అని మీరు అనుకుంటే కనుక మీరు మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళుండండి లేదా నన్ను ఎక్కడికైనా వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను మీరేం చెప్పినా వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ నిర్ణయం పట్ల నాకెలాంటి అభ్యంతరం లేదు మీ నిర్ణయాన్ని గౌరవిస్తాను అతనికి నేను భారీగా పనికిరాకుండా పోయాను అతను నెల నెలా ఇచ్చే డబ్బు తీసుకుని ఇంకా దిగజారిపోవాలి అనుకోవట్లేదు మీరు నన్ను అర్థం చేసుకుంటారనే నాకు జీవితాంతం తోడుగా ఉంటారనే అనుకుంటున్నాను అంటూ వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కవిత ఒక క్షణం శాంభవి నిర్గాంతపోయింది కాని కోడలి అంతర్యం అర్థమైంది ఆమె తన జీవితాన్ని తాను సొంతంగా తన కాళ్ళ మీద తాను నిలబడి జీవించాలి అనుకుంటోంది సరే చూద్దాం ఏం జరుగుతుందో తన నమ్మకాన్ని ఎందుకు వమ్ము కానివ్వడం అని ఆలోచిస్తూ కిరణ్కి ఫోన్ చేసి నువ్విక ప్రతీ నెలా డబ్బులు పంపించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఫోన్ పెట్టేసింది కిరణ్ వెంటనే ఫోన్ చేసి ఏం జరిగిందమ్మా అదేంటి డబ్బులు పంపించకపోతే ఎలా కవిత కోసం కాకపోయినా నీకోసం నా కొడుకు కోసం పంపించొద్దా అని అడిగాడు కోపంగా శాంభవి కూడా అంతే కోపంగా విడాకులు నీ భార్యకిస్తే నీ కొడుక్కి నీ తల్లికి కూడా ఇచ్చినట్టే ఈ విషయం నీకు నువ్వు విడాకులు ఇవ్వకముందే చెప్పాను నీకు సరిగ్గా అర్థం కాలేదు మా అత్త అత్తాకోడళ్ళ బాధ ఇప్పటికైనా అర్థం చేసుకుంటే మంచిది ఇంకో విషయం చెప్తున్నా మన ఇంటి మీద కానీ నాకు సంబంధించిన దేని మీద కూడా ఇక నీకు హక్కు ఉండదు తెలుసుకో అంటూ కాల్ కట్ చేసింది తల్లి మాటలకి కిరణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు పిచ్చిపెట్టినట్టయింది అన్నట్టుగానే కవిత ఓ మల్టీనేషనల్ కంపెనీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా ఉద్యోగంలో చేరింది తను చదువుకునేటప్పుడు మెరిట్ స్టూడెంటే కానీ మొహమాటం ఎక్కువ అందుకే ఎక్కువ ఎవరితోనూ కలవలేదు ఎక్కువగా మాట్లాడలేదు తన పనేదో తానే అన్నట్టు తను చేసే పనిలో తను నిక్కచ్చిగా ఉంటుంది నెమ్మదిగా కిరణ్ లేని జీవితానికి ఉద్యోగానికి అలవాటు పడుతుంది ఇప్పుడు కవిత ఆరాటమంతా తన బాబుని సవ్యంగా మంచి బాధ్యత కలిగిన మనిషిలా పెంచాలనే శాంభవి కూడా కొడుకుని మర్చిపోలేకపోయినా కోడల్ని మనవడిని కళ్ళల్లో పెట్టుకొని వాళ్ళని కంటికి రెప్పలా చూసుకుంటుంది అలా ఒక సంవత్సరం గడిచింది కానీ ఇక్కడ కిరణ్ పరిస్థితి వేరుగా ఉంది ఏదో ఆనందాన్ని ఫ్రీడమ్ని ఆశించి కవితకి విడాకులిచ్చేసిన కిరణ్ అసలు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాడు కవితతో కలిసి ఉన్నప్పుడు ఆమెని భారంగా అనుకున్నాడు కానీ ఇప్పుడు మాత్రం నిజంగానే తన జీవితంలో ఏదో అమూల్యమైనది కోల్పోయిన భావన కవితకి విడాకులిచ్చి తప్పు చేశాననే భావన అతనిలో మొదలైంది ఆమెని తనకనుగుణంగా మార్చుకోవలసింది తొందరపడి ఆమెని ఆమెతో పాటు అమ్మనే కూడా దూరం చేసుకున్నాను అనే బాధ అతన్ని నిలువనివ్వటం లేదు ఇక ఏమైతే అది అయింది కవితని క్షమించమని కలుసుకుందామని అడగాలి అనుకుంటూ వాళ్ళ ఊరికి వచ్చేశాడు తల్లి అతను వచ్చినందుకు ఏమీ సంతోషపడలేదు బాబు మాత్రం డాడీ వచ్చారు డాడీ వచ్చారు అంటూ సంబరంగా గంతులు వేశాడు కవిత ఇంట్లో లేదు నేను తప్పు చేశానమ్మా నన్ను క్షమించండి నేను కవితతోనే కలిసుంటా నువ్వు తనకి నచ్చ చెప్పమ్మా కవిత నీ మాట తప్పకుండా వింటుంది నా పొరపాటు నాకు తెలిసొచ్చింది లాంటి భార్యని కాదనుకుని వెళ్ళాను నన్ను క్షమించమ్మా అంటూ కిరణ్ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు తల్లి మనసు కరిగింది కాని ఇందులో నేను చెప్పగలిగేదేముంది కవిత వచ్చిన తర్వాత నువ్వే మాట్లాడుకో అంటూ లోపలికి వెళ్ళిపోయింది శాంభవి కవిత ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మరీ ఎక్కువ సాగదీయకుండా ఆమెకి క్షమాపణలు చెప్పి నేను తప్పు చేశాను నన్ను క్షమించి నీతో కలిసి ఉండే అవకాశం ఇవ్వు అంటూ బతిమాలాడు కిరణ్ ఆమె చిన్నగా నవ్వింది ఎప్పటిలాగే నిచ్చలంగా మౌనంగా నేను ఒక మనసున్న మనిషినే మీరు విడిపోవాలి అనుకున్నప్పుడు విడిపోవటానికి మీరు కలిసిపోవాలి అనుకున్నప్పుడు కలిసిపోవటానికి నేనేమి బ్యాటరీతో నడిచే బొమ్మని కాదు మనిషిని నాకు మీలాగే అన్ని భావాలు ఉంటాయి భార్యగా నేను పనికిరాను అన్నప్పుడే నేను చచ్చిపోయాను మీ దృష్టిలో మళ్ళీ ఎందుకు ఈ ప్రాణం లేని శవాన్ని కావాలనుకుంటున్నారు మనస్ఫూర్తిగా ప్రేమించటం ఒక్కసారే జరుగుతుంది ఒకసారి అవతల వ్యక్తి మీద మనసు విరిగిపోయింది అంటే అతుక్కోవటం దుర్లభం మళ్ళీ మళ్ళీ మోసపోవటానికి మనసుని చంపుకోవటానికి నేను సిద్ధం కాలేను నన్ను క్షమించండి మీరు కావాలనుకుంటే ఎప్పుడైనా ఒకసారి వచ్చి మీ అమ్మగారిని మీ కొడుకుని చూసుకోవచ్చు అందుకు నాకెలాంటి అభ్యంతరం లేదు కానీ మళ్ళీ భార్యగా మాత్రం నేను ఎప్పటికీ మీతో కలిసి ఉండలేను ఆ బంధం మీరు విడాకులు అంటూ కోర్టు మెట్లు ఎక్కినప్పుడే విచ్ఛిన్నమైపోయింది ఈ విడిపోయిన బంధాన్ని నేను మళ్ళీ కలుపుకోలేను క్షమించండి అంటూ ఇంకా చెప్పాల్సిందేమీ లేదు ఇక మీరు దయచేయొచ్చు అన్నట్టుగా లోపలికి వెళ్ళిపోయింది కవిత శాంభవి వంక నిరసనగా చూస్తూ నా కోడలు నిజమే మాట్లాడింది నేను చెబుతూనే ఉన్నాను నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని కానీ నువ్వు వినలేదు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న పెద్దగా ఉపయోగం ఉండదు కాలకముందే జాగ్రత్త పడాలి నీలాంటి కొడుకుని కన్నందుకు మాత్రం నేను జీవితాంతం పశ్చాత్తాపడతాను నా మనవడినైనా సరిగ్గా పెంచుతాను నేలా తయారు కాకుండా అంటూ ఇక నువ్వు బయలుదేరొచ్చు మళ్ళీ ఎవరైనా చూస్తే బావుండదు విడాకులు తీసుకున్న తర్వాత నువ్వు ఇలా ఇంటికి రావడం నా కోడలికి మంచిది కాదు నా కోడలు గురించి ఎవరైనా తప్పుగా అనుకుంటే నేను అస్సలు భరించలేను అంటూ శాంభవి కూడా లోపలికి వెళ్ళిపోయింది నన్ను క్షమించండి అత్తయ్య అంది లోపలికొచ్చిన శాంభవితో కవిత కన్నీళ్లతో కోడల్ని ఓదార్పుగా నేను నీ తోడుగా ఉన్నానంటూ దగ్గరికి తీసుకుంది శాంభవి కిరణ్ నిరాశగా వెనుతిరిగాడు తను చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ కొంతకాలం తర్వాత అయినా కవితలో మార్పు వచ్చి తన్ని క్షమించి దగ్గర చేరాలని ఆశగా కోరుకుంటూ కాలం వాళ్ళ జీవితాలని ఏ తీరం చేరుస్తుందో కథా సమాప్తం ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే